చాలామంది బౌలింగ్ చేసేటప్పుడు అలసిపోతుంటారు. అంటే ఈ అలసిపోవడం, అలసట అనేది ఎందుకు వస్తుందంటే బౌలింగ్ చేసే విధానంలో రిధమ్ తెలియకపోవడం. ఈ రిధమ్ ఏంటంటే క్రాస్ ఫుట్, అలాగే బౌలింగ్ యాక్షను, ఇది పర్ఫెక్ట్గా one by one, one by one మీరు నేర్చుకుంటే బౌలింగ్ చేసేటప్పుడు అలసట ఉండదు. అలసట ఎప్పుడు వస్తుంది? మనం ఇష్టానుసారంగా మనం బౌలింగ్ చేయడం, ఇష్టానుసారంగా బౌలింగ్ యాక్షన్ పెట్టి బంతిని విసిరేయడం, ఇలా చేస్తున్నప్పుడు మనకు అలసట వస్తుంది. కానీ బేసికల్గా మీరు క్రాస్ ఫుట్ వేసి యాక్షన్ తోటి మీరు బౌలింగ్ చేసినట్లు ఉంటే మాత్రం మీకు అలసట రాదు. సాధన ఎప్పుడు కూడా అలసిపోయినట్లు చేయకూడదు. మనం ఇష్టపడి మనం నేర్చుకుంటుంది ఏంటంటే దాన్ని ఇష్టంగా నేర్చుకోవాలి. అంతేగాని ఇదేంటో ఆ పెద్ద బౌలింగ్ యాక్షన్ కూడా ఇదేనా అనుకుంటే మాత్రం అది కాదు. బౌలింగ్ ఖచ్చితంగా బౌలింగ్ యాక్షన్తో ఎప్పుడైతే చేస్తారో మీరు ఎన్ని గంటలు చేసినా సరే అలసట రాదు. ఈ అలసట రాకపోవడానికి కారణం, వీళ్ళు కంటిన్యూగా ఇలా బౌలింగ్ చేయడానికి కారణం ఏంటంటే బేసిక్ బాగా నేర్చుకొని step by step one by one foot వర్క్తో వీళ్ళు బౌలింగ్ చేస్తూ ఉంటారు. ఈ బౌలింగ్ చేస్తున్నప్పుడు ఎన్ని గంటలైనా చేయగలం. ఈ బేసిక్ మీరు చక్కగా నేర్చుకోండి, బేసిక్ యాక్షన్తో బౌలింగ్ నేర్చుకోండి, అలసట లేనటువంటి సాధన చేయండి. మీరు ఎప్పుడైతే అలసిపోయినట్టు అనుకున్నారో మీరు ఇంకా బౌలర్ అవ్వలేరు. ఎంత కష్టపడితే, ఎంత అలసిపోతే అంత గొప్ప బౌలర్లు అవుతారు మీరు.